బ్రాడీపేట ఒకటో లైన్లోని బ్రాహ్మణ సేవా సమితి కార్యాలయంలో ఉచిత మెడికల్ క్లినిక్ ఏర్పాటు చేస్తున్నట్లు సమితి కార్యదర్శి ప్రకాష్ తెలిపారు. సమితి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ నెల పదకొండో తేదీ ఆదివారం రూపనగుంట దయాకర్ సతీమణి సరళాదేవి జ్ఞాపకార్థం కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారంతో సమితి కార్యాలయంలో ఈ క్లినిక్ ని ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఉచితంగా నిర్వహించే క్లినిక్ ను సందర్శించి వైద్య పరీక్షలు చేయించుకోవాలని ఆయన సూచించారు. ఈ సమావేశంలో పలువురు సమితి సభ్యులు పాల్గొన్నారు.
ఆదివారం నాడు అనగా పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు బ్రాహ్మణ సేవా సమితి ప్రాంగణంలో లేట్ శ్రీ రూపనగుంట దయాకర్, శ్రీమతి రూపనగుంట సరళాదేవి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులచే బ్రాహ్మణ సేవా సమితి ప్రాంగణంలో ఫ్రీ మెడికల్ క్లినిక్ ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం. ఈ సందర్భంగా బ్రాడీపేట, అరండల్పేట చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ, అన్ని వర్గాల ప్రజలు ఈ యొక్క ప్రారంభోత్సవానికి విచ్చేసి.